Hi friends, welcome to our channel. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోయే ముందైతే మా ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మేము పెట్టిన వీడియోస్ అంతా మీకు వస్తుంది, మిస్ కాకుండా చూసేయచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? మరి ఇప్పుడు ఈరోజు రెసిపీ ఏంటి అంటే చారు అండి. ఇక ఎప్పటికి ఒకేలా కాకుండా ఈసారి అయితే డిఫరెంట్గా చేశాను. ఎలా చేశానని చూడండి. మనం రైస్ కడుగుతాం కదా, ఆ వాటర్ అయితే ఒక గిన్నెలో పోసుకొని దాంట్లో కొంచెం చింతపండు నానబెట్టుకున్న. చింతపండు నానిన తర్వాతనైతే మొత్తం పిసికేసుకొని ఒక 2 టమాటా కూడా వేసుకొని మంచిగా పిసికేసుకున్నాను అన్నమాట. ఇప్పుడు కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకున్నా. అలాగే మన టేస్ట్కు సరిపడంత సాల్ట్. ఇప్పుడైతే ఒక బౌల్ పెట్టుకొని, బౌల్ వేడైనాక ఒక 2 స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత కొంచెం ఒక హాఫ్ స్పూన్ వరకు అయితే మెంతులు వేసుకోవాలి. మెంతులు వేసుకొని అవి కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాతనైతే కొంచెం ఆవాలు, జీలకర్ర కూడా వేసుకోవాలి. అవి చిటపటలాడిన తర్వాత చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకోవాలి. వేసుకొని లో ఫ్లేమ్లోనే పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాతనైతే కొంచెం కరివేపాకు వేసుకోవాలి. దాంట్లోనే స్మెల్ బాగుంటుందన్నమాట. కరివేపాకు వేసుకున్న తర్వాతనైతే కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని అలాగే కొంచెం ఇంగువ వేసుకోవాలి. ఇంగువ అయితే చాలా హెల్దీ అండి, గ్యాస్ ప్రాబ్లంకి అయితే దేంట్లో అయినా వేసుకోవచ్చు. రసంలో, సాంబార్లో, చారు, పప్పు దేంట్లో అయినా వేసుకోవచ్చు. టేస్ట్ కూడా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, బాగుంటుంది టేస్ట్ ఇంగువ వేస్తే. ఇదిగోండి, ఇప్పుడైతే ఈ చారు దాంట్లో పోసేసాను. పోసేసిన తర్వాతనైతే మంచిగా మరగనివ్వాలి. చాలాసేపు మరిగిన తర్వాతనే ఆఫ్ చేసుకోవాలి. అంతే అండి, చాలా డిఫరెంట్గా ఉండే చారు అయితే రెడీ అయిపోయింది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూసుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, మరి బాయ్ బాయ్.